దాని గురించి మనం నిరంతరం పోరాడుతూనే ఉన్నాం. ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ రావాలని మన కోరిక, అది సాధిస్తామని నమ్మకం నాకు ఉంది.
అర్హులైన వారందరికీ కూడా నియోజకవర్గానికి ఒక అక్రిడేషన్ ఇవ్వాలి, అలాగే అందరి పత్రికలకు కూడా ఒకే రేషియో పాటించాలనేదే ప్రధానమైన డిమాండ్. వీళ్ళు జర్నలిస్ట్ అడిగిన డిమాండ్ కూడా మేము ఇరవై ఎనిమిదిన విజయవాడలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉంది. ఆ సమావేశంలో ప్రధానంగా చర్చించి దీన్ని మా అధ్యక్షులు నారాయణ గారి ద్వారా ప్రతిపాదించి అక్కడ తీర్మానం చేయించి అదే రోజు కమిషనర్ గారికి అందుబాటులో ఉంటే మంత్రి గారిని కూడా కలిసి చిన్న పత్రికలందరికీ కూడా అక్రిడేషన్లు రావాలి, అక్రిడేషన్లు సులభతరం చేయాలి, అలాగే ఎంపానల్మెంట్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గాన్ని కూడా చేయాలని చెప్పేసి ఈరోజు మేము అందరం తీర్మానించుకున్నాం. ఇదే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మనందరికీ కూడా న్యాయం చేస్తుందని భావిస్తూ మీ హాజరైన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.